హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను మేక కాళ్ళు ఉంటాయి కదా, మటన్ కాళ్ళు, ఆ పులుసు చేశాను అనమాట. పులుసు అంటే చింతపండు పులుసు ఏమి వేయలేదు, నార్మల్గా కర్రీనే. అంటే పాయ అనుకోండి, ఓన్లీ బోన్స్ని బాగా మెల్ట్ అయ్యేదాకా ఉడకబెట్టి సూప్ ఒక్కటే తాగుతాం కదా, ఇది కర్రీ అనమాట. పులుసు అన్నంలో వేసుకొని తినొచ్చు, చాలా సూపర్గా ఉంటుంది. ఇది బోన్స్ కూడా చాలా మంచిదని తెలుసు కదా మీకు, బోన్స్ మంచిది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం వీక్గా ఉన్న వాళ్ళైనా, బోన్స్ స్ట్రెంత్ లేని వాళ్ళైనా, మోకాళ్ళలో గుజ్జు లేని వాళ్ళు, అంటే అరిగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇది చాలా మంచిది. కాల్ ఫ్రాక్చర్ అయినప్పుడు కానీ, బోన్ ఫ్రాక్చర్ అయినప్పుడు కానీ ఇది ఎక్కువ తాగించమంటారు కదా. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మేము రెగ్యులర్గా తింటూ ఉంటాము. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఓ పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను ఈజీగా చూపిస్తాను, ఈజీ మసాలాలతో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. మరి స్పైసీ స్పైసీగా, ఎమ్మీ ఎమ్మీగా, ఈజీగా ఈరోజు వంట చూసేద్దామా? ఫస్ట్ మనం ఈ కాళ్ళు ఉంటాయి కదా, వీటన్నిటిని వాటర్ వేసుకొని లవంగాలు, ఇలాచీలు, బగారాకు, కొంచెం సాల్టు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని నీట్గా కడిగి వాష్ చేసుకున్న కాళ్ళు ఉంటాయి కదా, అవి దాంట్లో వేసుకొని మీరు విజిల్స్ పెట్టుకోవాలి. దీంట్లో నేను జాజికాయ కూడా వేసాను. జాజికాయ, జాపత్రి స్మెల్ బాగా ఉంటుంది, టేస్ట్ వస్తుందని. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఈ మసాలాలు అనమాట. ఏ కర్రీకైనా టేస్ట్ చేంజ్ చేసేది ఏదంటే మసాలాలే. ఈ కాళ్ళు పులుసులో నేనేం చేస్తానంటే కొంచెం బియ్యము, కొంచెం పుట్నాలు వేసుకుంటాను. ఇది గ్రేవీలాగా పనికొస్తుంది, సేమ్ టైం టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. తలకాయ కూర కానీ, కాళ్ళు చారు కానీ, ఈ వీటిలో బియ్యము ఫ్రై చేసుకొని, బియ్యము పుట్నాలు ఫ్రై చేసుకొని పౌడర్ వేసుకుంటే అసలు ఆ టేస్టే వేరేగా ఉంటుంది, గ్రేవీలాగా కూడా వస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. బియ్యము పుట్నాలు సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోండి, అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం బియ్యము, పుట్నాలు, ధనియాలు, మిరియాలు, అలాగే కొబ్బరి, ఇలాచీలు, లవంగాలు, చెక్క అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఆల్రెడీ మసాలాలు వేసి కుక్కర్లో పెట్టుకున్నాం కదా, సో చూసి వేసుకోండి మసాలాలు. ఘాటు ఎక్కువైతే కూడా తినలేము, కారం ఎక్కువైనా తినలేము. సో చూసి మళ్ళీ మళ్ళీ చెప్తాను, చూసి వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ నేను కుక్కర్లో వేసుకున్నాను కాబట్టి లాస్ట్లో తగ్గితే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. నేను ఒక 10 విజిల్లకు పెట్టుకున్నాను. 10 విజిల్లు పెట్టుకుంటే బాగా మెత్తగా మెల్ట్ అయిపోయినాయి అనమాట. మరీ మెత్తగా చేసుకోకండి, తిన్న సాటిస్ఫాక్షన్ ఉండదు. కొంచెం నార్మల్గానే చేసుకోండి. తర్వాత మనం ఇప్పుడు అవి పక్కన కుక్కర్లో ఉడికిపోతూ ఉంటాయి. ఈలోపు మనం ఈ పక్కన ఇవి పెట్టుకొని మసాలాలు అంతా ఫ్రై చేసుకొని మిక్సీకి వేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్, పచ్చిమిర్చీలు, టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి, ఇవి కూడా మెల్ట్ అయిపోయేలాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఫ్రై అయ్యి మగ్గించుకోండి. కాళ్ళు చారు అనేది చాలా మంచిది అనమాట. చికెన్ కంటే ఎక్కువ కూడా ఈ చారు తినడానికి, పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. హెల్దీ కూడా ఉంటుంది, మనం టమ్మీ కూడా ఫుల్గా ఉంటుంది అనమాట. ఏమైనా కానీ పిల్లలకి బయట ఫుడ్ అలవాటు చేస్తే ఏమవుతుందంటే పిజ్జాలు, బర్గర్లకు బాగా అలవాటు అయ్యారు పిల్లలు. ఇంట్లో ఫుడ్ అసలు తినడానికి ఇష్టపడట్లేరు. ఇట్లాంటి వెరైటీ ఐటమ్స్ చేసినప్పుడు ఏంటంటే ఇదేందో చూద్దామని టేస్టీగా చేస్తామనుకోండి, ఒకసారి అలవాటు అయ్యారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. సో పిల్లల కోసమైనా చేసి పెట్టండి, హాలిడేస్ కదా, ఇంట్లో ఉండి హాయిగా తింటారు. మోస్ట్లీ నేను ఈవినింగ్ టైమ్స్లోనే ఎక్కువ చేస్తాను, మీరు కూడా అలా ట్రై చేయండి. ఎందుకంటే ఈవినింగ్ కొద్దిగా మనకు టైం ఉంటుంది, మళ్ళీ అట్లానే అందరం కలిసి కూర్చొని తినొచ్చు కదా, అది వేరేగానే ఉంటుందన్నమాట. మన bonse అన్నీ ఉడికిపోయినాయి కదా, ఇది చూడండి. ఉడికిపోయిన తర్వాత మనం కారం వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉడికిన ఈ కాళ్ళన్నీ దాంట్లో వేసుకోవాలి. మనం చారు కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇంకొద్ది వాటర్ వేసుకొని, మరీ ఎక్కువ వాటర్ వేసుకొని చప్పగా వేసుకోకండి, చప్పగా అయిపోతుంది. చూసి కరెక్ట్గా వేసుకోండి క్వాంటిటీ. ఇప్పుడు ఇది ఇట్లా పోసాను కదా, ఇది ఒక 10 మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ఎందుకంటే దీనికి కారము మసాలాలంతా బాగా పట్టాలి కాబట్టి మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేసుకుంటే మనకి అంతా ఉడికి దగ్గర అయ్యేసరికి కరెక్ట్ క్వాంటిటీ వస్తుంది అనమాట. నేను ఇదంతా వేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్ చూసాను, నాకు సాల్ట్ కొంచెం పడుతుంది, నేను సాల్ట్ వేసుకున్నాను. మీరు కూడా అట్లానే వేసుకోండి. కొంచెం మీరు తొందరపడి ముందే వేసుకున్నారనుకోండి, సాల్ట్ దాంట్లో దీంట్లో ఎక్కువైపోతే తినలేము, అంత కష్టపడి వేస్ట్ అయిపోతుంది. అందుకని సాల్ట్ చూసి వేసుకోండి, మరిగించేటప్పుడే వేసుకోండి సాల్ట్, మళ్ళీ లేకపోతే ముక్కలకు పట్టదు, మళ్ళీ ముక్కలేమో చప్పగా ఉంటాయి, చారేమో కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుంది. సో చూసే మసిలేటప్పుడే ఉప్పు వేసుకొని చూసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ ఏమైనా తక్కువ పడితే వేసుకోండి, లేదంటే ఇంకా ఇప్పుడు ఈ మసాలాలు ఉన్నాయి కదా, మనం ఫస్ట్ ఫ్రై చేసుకొని మంచిగా మిక్సీకి వేసుకున్న మసాలాలు ఇవన్నీ కొంచెం మంట సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోండి. కొంచెం బియ్యం పిండి పుట్నాల పిండి ఉంది కాబట్టి ఉండలు కడుతుంది. లైట్గా చిన్న మంట పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకొని నీట్గా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. కొత్తిమీర వేసుకొని మీకు ఎమ్మి ఎమ్మిగా ఉండే కాళ్ళు పులుసు రెడీ అయిపోతుంది. నేను ఈవినింగ్ ఎక్కువ చేస్తాను కాబట్టి పిల్లలందరం ఇష్టంగా తింటారు. మళ్ళీ ఒక పూటకే కదా వేడి వేడి అన్నము, వేడి వేడి కర్రీ, అసలు అందరం కూర్చొని తింటుంటే ఆ మజాయే వేరనమాట. నాకు మాత్రం కంపల్సరీ మీరు సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి రిక్వెస్ట్ చేస్తున్నాను. మంచి మంచి వీడియోస్ కావాలంటే ప్లీజ్ నన్ను ఫాలో చేయండి. Thank you for.